హలో అండి, బాగున్నారా అందరూ? ఈరోజు మా ఇంట్లో చేపల కూర పులుసు పెట్టాలి అనుకున్నా. అందుకోసం ఫస్ట్ బాగా పులుసును రెడీ చేసుకున్నా. దగ్గరికి వచ్చేంత వరకు బాగా ఉడకబెట్టుకున్నాను. నేను ఎందుకో ఫస్ట్ పులుసే పెట్టుకుంటాను, అంతా కలిసి చేయను ఎప్పుడు. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. నాకు ఎందుకో ఇలా చేయడం, ఇంకా పులుసు కూడా ఒకేసారి కలిపి చేస్తాను, అది కూడా చాలా ఇష్టం నాకు. అది మా ఆంటీ చేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. నాకు అలా రాలేదు, అందుకే నా స్టైల్లో నేను చేశాను. పులుసు బాగా దగ్గర పడిన తర్వాత చేపల్ని నీట్గా కడుక్కోవాలి. ఒకటికి 2 సార్లు నేను కడిగి పెట్టుకున్నాను. నిమ్మకాయ ఉప్పు వేసి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేసిన తర్వాత ఒక్కొక్కటి నీట్గా కడుక్కున్నాను. దగ్గర పడిన పులుసుని కొంచెం సిమ్లో పెట్టేసి చేపలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్నాను నేను. మీరు కూడా ఇలాగే చేస్తారా అండి? మసాలా అదిరిపోతుంది కదా చూస్తుంటేనే. ఫైనల్గా అయిపోయింది. ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. కావాలంటే ఒక 10 నిమిషాలు అలా మీరు ఉడకబెట్టుకోవచ్చు. నాకెందుకో చేపలు బాగా ఉడికిపోయాయి అనిపించింది. పక్కన ఫ్రై కూడా చేస్తున్నాము. Thank you so much అండి. సబ్స్క్రైబ్.